అరే ఇప్పుడే మాట్లాడుకుంటున్నాం, వచ్చేసావే. నూరేళ్ళు ఆయుషురా.
ఎక్కడతను?
ఎవరు?
నువ్వు స్టేషన్ పంపించావే అతను.
అతను లోపలే ఉన్నాడే.
తప్పుకో.
నువ్వు మాట్లాడుతూ ఉండు, నేను ఆటోకి డబ్బులు ఇచ్చేసి వస్తా.
నువ్వు బాగుపడతావా?
ఎవరు?
బాగుపడవు. నువ్వు పైకి వస్తావా? నువ్వు పైకి రావు. నా ఊసురు నిన్ను ఊరికే వదులుతుందా? వదలదు.
ఏయ్, ఇల్లంతా తడైపోతోంది, మర్యాదగా పో.
నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను. ఇప్పుడేం చేస్తావు?
నువ్వు వెళ్ళిన తర్వాత తుడుచుకుంటాను.
నీ ఇష్టానికి నన్ను దారిలో వదిలేసి వచ్చేసావు కదూ. నేనెంత కష్టపడొచ్చానో తెలుసా?
నీళ్లల్లో ఈదుకుంటూ వచ్చావా?
పబ్లిక్ మీటింగ్ లో ఒక అతన్ని చంపేశారు. అది నేను చూశాను, నా వెంట పడ్డారు. ప్రాణ భయంతో పరిగెత్తుకొచ్చాను. వాళ్ళకి చిక్కుంటే అంతే. ఎలాగో తప్పించుకొచ్చాను.
కారులో వచ్చేటప్పుడు బ్లడ్ క్యాన్సర్, ఇప్పుడు హత్య. పొరపాటును కూడా నిజం చెప్పవా?
నిన్ను చంపడానికి వచ్చుంటే నీకు తెలుసుండేది. ఓ జాలీగా ఇంట్లో
భాను, ఏమిటి చిన్న పిల్లలా చిందులు వేస్తున్నావు?
అంత నీ వల్లే.
నావలేమైంది?
నువ్వు స్టేషన్కి రావచ్చు కదా, ఎందుకు ఇతను పంపించావు? నన్ను అన్యాయంగా దారిలోనే వదిలేసి వచ్చేసాడు. దాని గురించి అడిగావా?
అడగకుండా వదులుతానా? వాడిని పిలిచి నాలుక పిక్కులు చచ్చేటట్టు నాలుగు అడుగుతాను.
అవును పెద్ద.
నువ్వురా,
తీసుకెళ్ళి బాగా బ్రెయిన్ వాష్ చేయండి, సర్దుకుంటుంది.
ఏమన్నా చూసా?
నీకు పుణ్యం ఉంటుంది, నువ్వు ఊరుకోవా నాయనా.
ఎవరినైనా ఈవిడ ఇలా డాన్స్ చేస్తున్నారు?
అదే బాంబే బాల సరస్వతి గారి మనవరాలు. నువ్వు లేబుల్ అంటించమ్మా.
బాంబే,
ఏమిటి?
నీ పేరేంటి?
వాను. బాను.
నువ్వు ఇక మీదట ఇక్కడే ఉండిపోతావా?
కొన్నాళ్ళు.
కాదు, మీతో ఫ్రెండ్షిప్ చేయాలా వద్దా అని ఆలోచిస్తున్నా. నీకు మ్యాథ్స్ బాగా వచ్చా?
ఏ నీకు రాదా?
నువ్వు ఇంగ్లీష్ హోంవర్క్ చేయించగలవా?
నువ్వు నాకేమిస్తావు?
ఏం కావాలి?
కాఫీ. వేడిగా కాఫీ కావాలి. మా తాతయ్య కాఫీ కలపడమే రాదు.
ఓకే. తన కాఫీ.
ఎరా, ఇప్పుడే కదా అర లీటర్ తాగా.
నా ఫ్రెండ్కి.
ఏ ఫ్రెండ్ రా?
గర్ల్ ఫ్రెండ్కి.
కాఫీ కాఫీ కొంచెం స్ట్రాంగ్గా,
కొంచెం స్ట్రాంగ్గా, కొంచెం స్ట్రాంగ్గా,
చక్కెర తక్కువ.
చక్కెర తక్కువ, చక్కెర తక్కువ.
నువ్వా?
ప్లీజ్ ఒక కాఫీ.
ప్లీజ్ ఒక కాఫీ, ప్లీజ్ ఒక కాఫీ.
ఏ ప్రీతి, స్కూల్కి టైం కాలే?
నే రెడీ నాన్న, వీడే. నే రెడీ నాన్న, ఇదే. నువ్వే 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 నువ్వే.
కాఫీ రానియండి. నీ పేరేంటి?
ప్రీతి.
ప్రీతియా? అయితే మన ఫ్రెండ్స్. నా ఫ్రెండ్ పేరు అదే. Thank you. ఎక్కడికి వెళ్తున్నారు? బయటకా? హాయ్. ఎందుకు పిల్లల్ని లోపల పెట్టి లాక్ చేస్తున్నారు?
వాళ్ళకు వచ్చే వారం పరీక్షలు.
ఛే, అంతేనా? నాతో ఒక మాట చెప్పుండకూడదు? ఇద్దరికి ఎంత బాగా కోచింగ్ ఇచ్చేదాన్ని. తాళాలు ఇవ్వండి, తాళాలు ఇవ్వండి.
అది
మీరు తిరిగి వచ్చేలోగా నేను ఎలా ట్రైనింగ్ ఇస్తానో చూసుకోండి. మీరు ధైర్యంగా వెళ్ళండి. వెళ్ళమంటుంటే. ఒరే బుజ్జిగా, ఏరా ఈ వయసులో ఇంత కష్టపడుతున్నావు?
నీతో మాట్లాడను పో.
ఏరా?
ఇప్పుడు పాటలు చదివిస్తావా?
చేచా, ఇప్పుడు రావు కాలం, చదివినా ఏం తలకెక్కదు.
వావ్.
ఎగ్జామ్కి ముందు రోజు చదవకూడదు. చదివితే అన్ని పాఠాలు కన్ఫ్యూజ్ అయిపోతాయి. అందుకే ఇలా కబడ్డీ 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 కబడ్డీ. నన్ను కొట్టద్దు
ఆగు ఆగు ఆగమంటుంటే నిన్ను.
తాతయ్య, నన్ను కాపాడండి. హలో, నిజంగా చెప్తున్నాను, ఇక మీద ఈ ఇంటి గుమ్మం తొక్కను.
చిబా,
హాయ్.
నువ్వా ఈ ఇంటి గుమ్మం తొక్కనని చెప్పావు కదా?
అవును, తొక్కలేదే, నేను కిటికీలోంచేగా వచ్చాను. అవును, మీరు తాగుతారా?
పిల్లలు పడుకున్నారు కదా.
మీరు తాగుతారా? ఏం తాగుతున్నారు? రమ్మా. రోజు తాగుతారా? ఏంటి వేరుశనకాయల చిప్స్? రేపు నుంచి ఎక్కువ కొందండి, నేను తింటాను కదా. మీరు ఉండండి, కిక్కుల కింద పడిపోగలరు. నేను వెళ్ళి చూసొస్తాను.
ఎవరు మీరు?
నువ్వెవరమ్మా?
మీరెవరండి?
శివం ఉన్నారా?
ఉన్నారు.
ఆయన్ని చూడాలి.
కుదరదు.
నేను వరహాల రాజు వచ్చానని చెప్పమ్మా.
వరహాల రాజు వచ్చినా సరే, గిరిహాల రాజు వచ్చినా సరే ఇప్పుడు ఆయన చూడలేరు. వెళ్ళి రేపు రండి, వెళ్ళండి.
లేదు, వారిని కలుసుకోవాలి.
కుదరదండి, ఇప్పుడు ఆయన చూడడం కుదరదు.
వారి ఆరోగ్యానికి ఏమైనా?
తాగుతున్నారు రమ్ము. చాలా ఇండైరెక్ట్ గా చెప్తే అర్థం చేసుకోరు కదా. అవును, ఎవరు సార్ మీరు?
నేను శివం మామగారిని.
మా ఏమిటి? బా మా మామ
అవును
మామయ్య అంటే?
మామయ్య.
అవును, నేనెవరు అనుకుని మామయ్య వచ్చారండి.
రండి మామయ్య.
మామయ్య అండి. నేను తెలియక ఏదేదో మనసులో ఏం పెట్టుకోకండి. పెట్టుకోరు. వస్తాను, good night. Good night. బా. ఏయ్ ఏ బుజ్జిగా, ఇంకా పడుకున్నావా?
నేను చెప్తూనే ఉన్నాను, వాడు లేవడమే లేదు.
ఏయ్ లేవరా.
లేవను.
లేస్తావా లేదా?
లేవను.
లేవమంటుంటే. నేను ఈ ట్రైన్లో వెళ్ళాలా? నేను ఈ ట్రైన్ మిస్ చేస్తే?
నెక్స్ట్ ట్రైన్లో వెళ్ళొచ్చు.
నేను వెళ్ళను, నాకు వెళ్ళడం ఇష్టమే లేదు. బాంబే వెళ్ళే తీరాలా?
వెళ్ళొద్దు, వెళ్ళొద్దు.
తాతయ్యతో ట్రైన్ మిస్ అయిందని చెప్పేద్దాం, మీరేమంటారు?
భానుని వెళ్ళొద్దు అని చెప్పు నాన్న. అవునన్నా.
పోనీ పోనీ, పై చదువులు చదవని.
ఆడపిల్లలు పెద్ద చదువులు చదివితే మొగుళ్ళు దొరకడం కష్టం, తాతయ్య అన్నాడు.
తాతయ్య మాట వినాలి, చదువు మానే, వెళ్ళొద్దు.
ప్రీతి,
నేను లేకపోతే మీరంతా కష్టపడతారు.
పర్వాలేదు.
అయ్యో, మీరంతా లేకపోతే నేను ఉండలేను.
పర్వాలేదు.
అయ్యో, సిగ్నల్ ఇచ్చేశాడు, బెల్ కొట్టేశాడు. ఇప్పుడైనా చెప్పండి. విసులు ఊదేశాడు, పచ్చ జెండా చూపించేస్తున్నాడు. ప్లీజ్ ప్లీజ్, ఇప్పుడైనా వెళ్ళొద్దని చెప్పండి. అయ్యో, బండి కదిలిపోయింది. ప్రీతి, దిలీప్, టాటా. నేను వెళ్తున్నాను, వెళ్ళిపోతున్నాను, నేను తిరిగి రానే రాను. ప్రీతి, దిలీప్, నేను వచ్చేసాను.
సత్యంరా.
నేను ట్రైన్ మిస్ చేసి వచ్చేసాను.